హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈ వీడియోలో వచ్చేసి స్పేస్ సిల్క్ అండి. పిక్స్ అడుగుతున్నారు, పెడుతున్నాను. అప్పటికప్పుడు మళ్ళీ సేల్ అయిపోతున్నాయి. ఓకేనా? ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవైతే చూపిస్తున్నాను. ఇప్పుడు నేను లైట్ ఫోకస్లో లేకుండానే స్పేస్ సిల్క్ అయితే చూపిస్తున్నాను. ఓకేనా? ఇవన్నీ కూడా మనకి 470 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? కొన్నే ఉన్నాయి, చూపిస్తున్నాను. ఇది రెడ్ కలర్ అండి, మంచి red colour, 470 free shipping all over India. Okay కదా? షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఏం లేవండి. బాందిని శారీస్ ఇంక ఓన్లీ 10 అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఇందాకే వీడియో పెట్టానండి, స్పేస్ సిల్క్ బాందిని అవైలబుల్ వీడియో, అదొకసారి చెక్ చేసి బుక్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 4 శారీస్ అండి. ఇవి రెండు వచ్చేసి డార్క్ పింక్, ఇది కొద్దిగా లైట్, ఇది ఎల్లోలో డార్క్ అండి. అలానే స్పేస్ సిల్క్లో కూడా చూడండి, ఇవి కొద్దిగా లైన్స్ టైప్ వచ్చింది కానీ స్పేస్ సిల్కేనండి. ఓకేనా? ఇవి వచ్చేసి నేను ఓన్లీ మీకు 440 ఫ్రీ షిప్పింగ్లో అయితే పెడుతున్నాను. ఓకేనా? మనకు వచ్చేసి ఈ 5 శారీస్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇవి కూడా స్పేస్ సిల్కే, బట్ కాకపోతే మనకి లైన్స్ టైప్ వచ్చింది. ఇదిగోండి, ఈ శారీ ఒకటి 420లో పెడుతున్నానండి. ఇది కొద్దిగా ఇలా ఉంది. ఈ గ్రీన్ ఒకటి 420, రిమైనింగ్ ఆల్ 440 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇవి కూడా మనకి షైనింగ్ ఎంత బాగుందో, బట్ కాకపోతే లైన్స్ వచ్చినాయి కాబట్టి. ఓకేనా? మనకు ఓన్లీ ఇవే అవైలబుల్ ఉన్నాయండి. Space silk all sold out. 60 పీసెస్లో మనకి ఇప్పుడు 15 వరకే ఉన్నాయి ఓన్లీ. ఓకేనా? బాందిని కూడా ఓన్లీ 10 శారీస్ are 9 ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి.